మాతా కీ జై! శ్రీరామ్ జై శ్రీరామ్! మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం! ఈరోజు వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని బూత్ స్థాయి మండల నాయకులతో పరిచయ కార్యక్రమం, రాబోయే ఎన్నికల్లో తీసుకోవాల్సిన, చేయాల్సిన పద్ధతులపైన, ఓటింగ్ శాతం పెంచే పద్ధతి పైన మరి మాట్లాడుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాం. మరి మొన్ననే పార్టీ ఆదేశానుసారం పార్లమెంట్ స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టాలంటే మొన్న భూపాలపల్లి, పరకాల పూర్తి చేసుకొని ఈ రోజు ఉదయం వర్ధన్నపేట నియోజకవర్గం పూర్తి చేసుకొని మరి సాయంకాలం పూట మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ స్థాయి సమావేశం పెట్టుకున్నాం. రేపు వరంగల్ ఈస్ట్, వెస్ట్, పాలకుర్తి కూడా మరి నియోజకవర్గ స్థాయి కార్యక్రమాలు కూడా కంప్లీట్ చేసుకోబోతున్నాం. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, మరి సభ అధ్యక్షులు మరి దశరథ రెడ్డి గారికి, అదే విధంగా
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.